నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని వంకాయలో ములక్కాడ వేసి ప్రిపేర్ చేయబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. మరి ఒకసారి ట్రై చేసి చూద్దాము. ఇంత రుచికరమైన రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా నా వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. మరి మీ అందరికీ నేను కోరుకునేది ఒక్కటేనండి, నాకు ఈ చిన్న సహాయం చేయండి. ఆ సహాయం పేరే ఒక లైక్ ఇవ్వడం, మీరు నాకు వీడియో ఓపెన్ చేయటం. మరి ముందుగా మనం వంకాయలు అయితే ఒక అర్ధ పావు ఉంటాయి, కొన్ని అంటే కొన్ని వంకాయలు పావు కిలోలో సగం ఉంటాయి. అవి శుభ్రంగా కడిగి కట్ చేసి ఉప్పు నీటిలో వేసేసాను. మరి ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది కూడా కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ ఒక నాలుగు పావులు అయితే ఆయిల్ వేసాను. మరి కొంచెం కొంచెం కూర కాబట్టి ఆయిల్ ఒక నాలుగు పావులు వేసాను. ఇది కొంచెం వేడైన తర్వాత ఇందులో ఒక స్పూన్ అంతా పోపు గింజలు వేసాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు కలిపి ఒక స్పూన్ ఉంటాయి. ఈ విధంగా వేసుకున్నాక అవి చిట్టుపడమంటున్నాయి. ఉల్లిపాయలు ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. అలాగే మూడు నాలుగు పచ్చిమిర్చి కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. ఇలా వేసుకొని వీటిని ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా కనుక చేసుకున్నారు అంటే చాలా రుచిగా ఉంటుందండి ములక్కాడతోని. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా. రుచి అయితే మాత్రం అమోఘంగా వచ్చింది. కొంచెం కరివేపాకు కూడా వేసాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం. అలాగా ఈజీగా చేసుకోవచ్చండి. ఎవరైనా వంట రాని వారైనా, బ్యాచిలర్స్ అయినా సరే, వంట నేర్చుకునే వారు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ట్రై చేసుకుంటే ఇప్పుడు ఈ ఉల్లిపాయ కొంచెం త్వరగా మగ్గిపోవాలంటే సాల్ట్ వేస్తున్నా తగినంత, చాలకపోతే తర్వాత కూడా వేసుకోవచ్చు. రెండు స్పూన్లు వేసాను. ఇప్పుడు ఇది సాల్ట్ వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాము. మనకి ఏ కూరలోనైనా సరే ఉల్లిపాయ బాగా వేగిపోతేనే రుచిగా ఉంటుంది. ఈ విషయాన్ని గమనించండి. ఒక స్పూన్ అంత పసుపు కూడా వేసాను. పసుపు వేసుకున్న తర్వాత అలా కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకొని ఫ్రై చేసుకుందామండి. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి వీడియో. ఇప్పుడు మనం ఒక రెండే రెండు ముల ములక్కాడలు తీసుకొని ఇలాగా శుభ్రంగా కడిగేసి వటతొక్క తీసేసి వేసాను. కట్ చేసి రెండు ములక్కాడలు ఇవి కూడా దీనిలో వేసేస్తే ఉప్పు పట్టి మంచిగా రుచిగా ఉంటాయన్నమాట. మనం ఉప్పు వేసాంగా ఇందులోనే, ఆ ఉప్పుతో ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు మనం కడిగి ఉంచుకున్న, కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కలు వేసాను. ఈ వంకాయ ముక్కలు వేసుకొని ఉడికించుకున్నాము. ఇప్పుడు మొత్తం కూడా వేసి ఒకసారి కలుపుదాము. ఇవి ఆల్రెడీ మనం ఉప్పు నీటిలో వేసాము. ఇప్పుడు మళ్ళీ దీనిలో ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు పట్టి వంకాయ ముక్కలు కూడా రుచిగా ఉంటాయి అన్నమాట మనకు తినేటప్పుడు. ఈ విధంగా ఉడికించేసుకున్నాము.
ఇప్పుడు టమాటాలు అయితే ఒక నాలుగు మీడియం సైజ్ టమాటా తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. టమాటాలు ఇలా వేసుకుంటే టమాటా, ములక్కాడ, వంకాయ ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని తింటే మాత్రం బాగుంటుంది. ఒక స్పూన్ అంతా గరం మసాలా వేసాను. ఒక చిటికెడంతా వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి వేసాను. ఒక చిన్న స్పూన్ అంతా ధనియాల పొడి కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ మసాలాలు వేసినాక ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకొని మొత్తం కూడా ఉడికించేసుకుందామండి. ఇలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చిటికెడంతా మెంతి పొడి, ఒక చిటికెడంత మెంతి పొడి వేసాను. ఒక చిన్న స్పూన్ అంతా అల్లం పేస్ట్. మెంతి పొడి దేనిలోనైనా కర్రీలో వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. షుగర్ ఉన్న వారికి చాలా యూజ్ఫుల్ అవుతుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. మరి మెంతి పొడి వేసి వండుకోవటానికి ట్రై చేయండి. ఇలా మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాలు ఉడికించుకోవాలి. మళ్ళీ మధ్య మధ్యలో తీసి అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా అడుగు పట్టుకుంటే మళ్ళీ మనకు టేస్ట్ చేంజ్ అయిపోతుంది. అందుకని అడుగు పట్టకుండా ఉడికించుకోవాలండి. ప్రతి ఒక్కరు కూడా నా వీడియో తప్పక చెక్ చేయండి. నేను ఎంత బాధలో ఉన్నా కానీ మీకు వీడియోలు తప్పకుండా పోస్ట్ చేస్తున్నాను. మరి అధైర్యపడకుండా ధైర్యంగా ముందుకు సాగుతున్నాను. నాకు ధైర్యాన్ని, శక్తిని ఇవ్వండి, నాకు సంతోషాన్ని ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్తోనే, మీరు వీడియో చెక్ చేసి ఒక లైక్ ఇస్తే నేను పడే ఆనందం అంతా ఇంత కాదండి. తప్పకుండా నాకు సహాయం చేయండి. ఒక స్పూన్ అంతా కారం వేశాను, ఎందుకంటే కూర కొంచెం కాబట్టి ఒక స్పూన్ తక్కువ చిన్న స్పూన్తో వేశాను. కారం వేసుకున్న తర్వాత రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇలాగ ఒక కప్పు వాటర్ అయితే వేసాను. వాటర్ వేసి ఉడికించుకుంటే బాగుంటుంది. మనకి ఇది వంకాయ ములక్కాడ కర్రీ అనే దానికంటే వంకాయ ములక్కాడ పులుసు అంటే బాగుంటుంది. మరి ఈ విధంగా ట్రై చేస్తే రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది. మీ అందరు ఇచ్చే సపోర్టే నాకు ఎంతో బలం, ధైర్యాన్ని ఇస్తుందండి. తప్పకుండా నాకు వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి తప్పకుండా. ఇప్పుడు కొంచెం కసూరి మేతి వేశాను. నేను ఎంతోమందికి నా రిపోర్ట్స్ పంపించానండి. ట్విట్టర్లో పంపించాను, ఎవరు కూడా నాకు స్పందించలేదు. నాకు సర్జరీ అన్నా కానీ నా రిపోర్ట్స్ చూశారు, కానీ కనీసం కొంతమంది చూసి కూడా అమౌంట్ కూడా నాకు కొంచెం హెల్ప్ చేయలేదు ఎవరు కూడాను. చివరికి నేను హర్షసాయి గారికి కూడా మెసేజ్లు పెడుతూనే ఉన్నాను, ఇప్పటికి కూడా పెడుతూనే ఉన్నానండి. తన నుండి కూడా ఎటువంటి ఆదరణ లేదు నాకు. మరి తప్పక మీరు చేయవలసిన సహాయం నాకు ఇది ఒక్కటేనండి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసాను లాస్ట్లోని. కొత్తిమీర వేసినాక ఇలా ఉడికించుకుంటున్నాను. మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది కదా, కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో గుమగుమలాడే వంకాయ ములక్కాడ పులుసు రెడీ అయిపోయింది మనకి. ఈ విధంగా మీరందరూ ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయండి. నాకు మాత్రం తప్పక ఒక లైక్ ఇవ్వండి. మరి మీరు ఇచ్చే ధైర్యం నాకు బలాన్ని నాకు తప్పక చేకూరుస్తారని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ ఆదరాభిమానాలు నాకు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
Hi అండి, నమస్తే. నేను మీ gold star movie artist Durga's kitchen అండి. యూట్యూబ్ ఛానల్ నేను చూశాను, మీరు యూట్యూబ్ ఛానల్ చూడండి. ఎందుకంటే మంచి మంచి పిండి వంటలు, మంచి మంచి పలహారాలు, అన్ని రకాలు అప్పటికప్పుడు మనకి ఐడియా లేకపోయినా ఆ యూట్యూబ్ ఛానల్ చూస్తే మనకి తట్టుమని ఒక ఐడియా వస్తుంది. అదే దుర్గాస్ కిచెన్ అనమాట. నేను కూడా చూశాను, అలాగే మా మిస్సెస్ చూసింది. మీరు కూడా చూడండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అక్కడ బెల్ ఐకాన్ అంటే చూడండి, తక్కువ నొక్కండి. ఓకేనా? మర్చిపోకండి, దుర్గాస్ కిచెన్ మీ గోల్డ్ స్టార్.